లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కోరే వాళ్ళు ప్రబలంగా ఉంటారు ఎందుచేతనంటే ప్రతివాడికి ఐశ్వర్యం కావాలి కనుక అందుకని అది కోరడం తప్పు కూడా కాదు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఎలా నిలబడుతుంది అంటే ఒక పెద్ద రహస్యం ఒకటి ఉంది లక్ష్మీ పూజల చేత కాదు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందంటే శ్రీమన్నారాయణుని యొక్క అనుగ్రహం కలిగితే అమ్మవారి అనుగ్రహం నిలబడుతుంది ఆవిడ నిత్యానపాయని ఆవిడెప్పుడు భర్తని అనుసరించి ఉంటుంది అంటే భాగవతంలో లేదు కానీ అసలు ఐశ్వర్యం వృద్ధి చెందాలి అంటే ప్రతి ఇంటిలో మూడు ఉన్న చోట లక్ష్మీదేవి స్థిర నివాసం చేసి ఉంటుంది ఒకటి తులసి చెట్టు ఎండిపోకుండా ఇంట్లో ఉండాలి ఎప్పుడు తులసి చెట్టు ఎండిపోతోందని అనుమానం వస్తే మార్చాలి ముంచేత తులసి చెట్టు ఉండాలి రెండవది బ్రాహ్మణ సేవ జరుగుతూ ఉండాలి ప్రయత్నపూర్వకంగా ఎప్పుడో మన ఇంట్లో శుభకార్యం జరుగుతుంది అని కాదు నైమిక్తికము అని ఏ తిదికో ఏ తిదికో లేకపోతే ఇంక మనిషికి పశువుకి ఏమిటండి తేడా అది ఈశ్వర కలిసింది లేడు అందుకని బ్రాహ్మణులకి సమారాధన చేయడం అని వేదం వినడమని ఇలాంటివి చేస్తూ ఉండాలి మహాత్ములు వచ్చినప్పుడు అటువంటి వారికి ఇల్లు విడిదిగా ఇవ్వడమని అటువంటి వారిని సేవించడమని జరుగుతూ ఉండాలి మూడవది లక్ష్మీదేవి యొక్క స్థిరమైనటువంటి నివాసాన్ని ఎవరు అపేక్షిస్తున్నారో అటువంటి వాళ్ళు తగినంత కారణం లేకుండా పగటిపూట ఇంట్లో అదే పనిగా నిద్రపోయే తత్వం ఉండకూడదు ఈ మూడు నా సొంతంగా చెప్పారని మీరు అనుకుంటున్నారేమో దేవి భాగవతంలో ఐశ్వర్యం ప్రబలంగా నిలబడ్డానికి నేను కొన్ని కారణాలు చెప్తున్నాను ఇవి ఎక్కడుంటాయో నేను అక్కడ ఉంటానని ఆవిడ చెప్పింది శ్రీమన్నారాయణని యొక్క అనుగ్రహాన్ని పొందాలి పొందితే లక్ష్మీదేవి కూడా ఉంటుంది లక్ష్మి మాత్రం కోరుకుని శ్రీమన్నారాయణుని తిరస్కరించిన చోట లక్ష్మి ఉండదు ఆవిడ మహాపతివ్రత ఆయనకి లేని ఆయనకి చోటు లేని చోట ఆవిడ ఎలా ఉంటుంది ఆయన యొక్క శక్తి స్వరూపమే ఆవిడే దీనికి ఒక దృష్టాంతం అద్భుతమైన దాంతో భాగవతాన్ని వాడికి కథాభాధాన్ని ప్రారంభం చేస్తాం ఆనదాని సౌభాగ్య వస్తువుల్లో చెవులకు పెట్టుకునేటటువంటి ఆభరణాలు ఒకటి ఎట్టి పరిస్థితులలో భర్తకి చెవికి ఆభరణం లేకుండా కనపడకూడదు స్త్రీ ఏ కారణం చేతనైనా తాటంకములను తీయవలసి వస్తే ఏవి పడితే చెవిలో పెట్టుకుని ఉండడానికి వీలు లేదు అది గండకాలమైతే భర్తకి తీసుకొచ్చేస్తుంది మృత్యువుని ఏవి పెట్టుకోవాలి నాలుగు తాటాకులు తెప్పించుకుని చీల్చుకుని అందుకే అమ్మవారికి సౌభాగ్యత ఇని అని పేరు ప్రపంచంలో ఎనిమిది ఉన్నాయి సౌభాగ్య వస్తువులు వీటిని కాలితో తంతే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అందులో ఉప్పు ఒకటి అందుకే ఉప్పు వద్దు అని కాని ఉప్పు తగ్గిందని కాని భోజనం దగ్గర అనరు భోజనం అయిపోయిన తర్వాత చెప్తారు ఉప్పు తగ్గిందని అందుకే ఉప్పు తగ్గిందని ఉప్పు లేదని అనకూడదు కాబట్టి ఉప్పు చివర వేసులు వేస్తారు తప్పించి ఉప్పు అంత మంగళ వస్తువు అండి అందుచేత ఉప్పు పెరుగు అణువులు తాటి చెట్టు ఇలా కొన్ని ఉన్నాయి ఆ తాటాకు ఎందు అమ్మవారి తత్వం ఉంటుంది సౌభాగ్య వస్తువు అందుకే తాటంక మహిమ అంటారు అసలు అప్పుడప్పుడు చెవులో తాటాకు పెట్టుకుంటూ ఉండాలి పూర్వం తాటాకే పెట్టుకునేవారట అందుకే తాటంక మహిమ అంటారు తాళి అన్నది కూడా తాళా పూర్వం తాటాకు కట్టించేవారు మంగళసూత్రంలో నాకు అప్పుడప్పుడు కోరిక అనిపిస్తూ ఉంటుంది ఉన్నది కూతురు కదా కొడుకును అందుకని నా కూతురు పెళ్లికి వీలైతే మగపెళ్లి వారు అంగీకరిస్తే మంగళసూత్రంలో తాటే కూడా కట్టిద్దాం అనుకుంటుంటాను తవజ తాళ తాళ కదా అది కదా సౌభాగ్య వస్తువు అని అందుచేత ఆ తాటి ఆకు ముక్క చెవిలో పెట్టుకుని ఆభరణాన్ని తీయాలి తప్ప అలా ఎప్పుడు పడితే అప్పుడు చెవికి ఉన్న ఆభరణం తీయకూడదు ఒకవేళ తీసిన భర్తకి కనపడకూడదు ఆ చెవికి ఆభరణాలు లేనప్పుడు చెప్పాలి కావాలి మీరు కాసేపు నన్ను చూడకూడదు అని చెప్పాలి చెప్పి మళ్ళీ ఆభరణం కడుక్కుని మళ్ళీ పెట్టుకున్నాక భర్తని చూడాలి ఈలోగా గబుక్కుని చూస్తారేమో చూస్తారేమోనని తాటాకు పెట్టుకుని ఉండాలి చెవి ఆభరణానికి మన ధర్మశాస్త్రంలో అంత గొప్ప స్థానం ఉంది అది భర్త ప్రాణాలని నిలబెడతుంది చెవి తాటకం శ్రీమన్నారాయణుడు చెప్పారు కదా మన అందరికీ కూడా ముందు హాలాహలం వస్తుంది బెంగ పెట్టుకోవద్దు మనం మళ్లీ వెళ్లి క్షీరసాగరాన్ని మధించాలన్నాడు అందుకని అందరు బయలుదేరే బయలుదేరి ఇప్పుడు మళ్ళీ వాసుకుని చుట్టి మళ్లీ క్షీర సాగర మదనం మొదలు పెట్టారు మొదలు పెట్టి ఉత్సాహంగా ప్రమాదం వెళ్ళిపోయింది కదా ఇంకా హాలాహలం వచ్చేసింది ఇంకా ఏవో వస్తువులు వస్తాయన్నాడు ఆయన ఓ మాట చెప్పాడు హాలాహలం వచ్చినప్పుడు భయపడకండి మళ్ళీ చెప్పండి కానీ మంచి మంచి వస్తువులు వస్తాయే కానీ వాటి మీద దృష్టి పెట్టుకోకండి అన్నాడు అవి యూటో చూడాలనుంది ఏమిటో చాలా మంచి మన దృష్టి లాగేస్తాయన్నాడు కానీ అడగద్దు అన్నాడు కానీ అసలు చూద్దాం ఒక్కొక్కటి వస్తాయని సంతోషంగా తిప్పేస్తున్నారు పాల సముద్రం వంక చూస్తూ హలాహలం రావడం చూశారు కదా కాబట్టి ఇప్పుడు కూడా అలాగే వస్తుంది అక్కడి నుంచి అని తిప్పుతున్నారు తిప్పుతుంటే ఆ ఆనంద సమయంలో అగ్నిహోత్రి అను ఆసుర్రభినిదే పుచ్చి కొన్ని రిముని వెరవతో మొట్టమొదట అందులోంచి నుంచి సురభి కామధేనువు పైకొచ్చింది ఆ పైకి వచ్చేటప్పుడు మొట్టమొదట వీపు కొమ్ములు తల పృష్టభాగం ఆ అందమైనటువంటి శరీరం దాని నాలుగు పాదములు తోక ఆ కన్నులు ఆ ముట్టే ఆ తల కనపడేటట్టుగా కామధేను వచ్చి నిలబడింది అది కామధేనువు కోరికున్న కోరికలు తీరుస్తుంది అందరూ నిలబడి నమస్కారం చేశారు ఆ కామధేనువుకి ఇది విన్నంత మాత్రం చేత శక్తివంతం ఆ కామధేనువుకి నమస్కరిస్తే దేవములు అన్నారు మహర్షులు వీళ్ళకి లౌకికమైన కోరికలు ఉండవు ఇంకా దాన్ని తీసుకొచ్చి పెరట్లో పెట్టి అస్తమానం ఓ కాఫీ ఇచ్చే ఒక కప్పు టీ ఇచ్చే అంటూ ఉండరు ఈ పాలతో మేము హవిస్సులు అన్నారు ఎందుకు ఇస్తారు హవిస్సులు లోక కళ్యాణార్థం వాళ్ళు దేవములు వాళ్ళకి కోరికలు ఉండవు వాళ్ళు చెయ్యాలి అందుకే బ్రాహ్మణుడికి గోదానం చేశారు అంటారు ఎందుకో తెలుసండి ఆయన ఏం చేస్తాడు తోడెట్టుకు పెరుగు తిండవు ఆయన ఓ పట్టుకెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తాడు చేస్తే ఏమవుతుంది లింగం చల్లబడుతుంది శివలింగం చల్లబడితే లోకం అంతా చల్లగా ఉంటుంది అందుకే ఆవుపాలు పట్టుకెళ్ళి అయ్యగారికి ఇవ్వందరా కాశిని అంటుంటారు పెద్దలు కారణం ఏమిటి దానివల్ల లోకమునకంతటికి నీలుచీయించినటువంటి పుణ్యంలో ఆ రోజు తన ఖాతాలో పడిపోతుంది వచ్చి కాబట్టి కీలకమేడో బ్రాహ్మణికి పట్టుకెళ్ళి ఇచ్చి అభిషేకం చేసుకోండి అని చెప్పడమే అందుకనే పట్టుకెళ్ళి ఇస్తూ ఉంటారు అదేలేదు దాని వెనకాలన్న రహస్యం అందుకని ఇప్పుడు మొట్టమొదటి చేసిన వారు ఎవరు శ్రీమన్నారాయణుడు చేశాడు ఇప్పుడు ఈ సురభిని ముందే చెప్పాడు ఆయన ఎవరు అనక్కండి వీళ్ళకేం తెలుసు వెర్రేళ్ళు దీక్షులకి అమృతం వస్తువు అవధానం లేరా అనుకున్నారు ముందు మా మీద జరిగితే తర్వాత మీరు అది కూర్చున్నారు కదా ఇది ఇవ్వనంటాడేమో ఊరుకున్నారు వాళ్ళ అదృష్టం ఆయన విష్ణుమాయ కల్పించాడు కూడా ఆ గోవుని చూసి స్వామి అన్నారు దేవమునులు పుచ్చుకోండి మీరు దీని పాలతో హవిస్సులు అర్పిస్తారు దేవతలు సంతోషించి వర్షాలు కురుస్తాయి అందరూ బాగుంటారు ఒక్కడు కోరుకునేవాడికి కామధేనువు కాదు అందరికీ పనికొచ్చేవాడికి కామధేను ఉండాలి అందుకని కామధేవుని దే కామధేనువుని దేవమునులకి ఇవ్వండి అన్నారు దేవమునులు పుచ్చుకున్నారు పుచ్చుకున్న తర్వాత అప్పుడు మళ్లీ పాల్సముద్రాన్ని చిలకడం మొదలు పెట్టారు చిలకడం మొదలు పెట్టగానే అందులోంచి ఒక తెల్లటి గుర్రం ఒకటి బయటికి వచ్చింది దాన్ని ఉచ్చై అంటారు ఈ ఉచ్చైశ్రవాన్ని చూడగానే ఇంద్రుడికి కించిత్ మమకారం పుట్టింది గుర్రం చాలా బాగుంది అనుకున్నాడు శ్రీమన్నారాయణుడు వెంటనే చూసి అన్నాడు ఊరుకున్నాడు చూశాడు కదా ఆయన చెప్పిన మాట వినాలని బలిచక్రవర్తి అడిగాడు దీనికి వెనకాతల రహస్యం ఏమిటో నేను చెట్ట చివర చెప్తాను ఆ ఉచ్చ పది మాటలు చెప్తాను ఇవాళ మీకు అనుమానం రాకుండా ఆ ఉచ్చైశ్రవాన్ని బలి చక్రవర్తి అడిగాడు రాక్షసులకి రాజు నాకు కావాలని నీకు ఇవ్వాలని నేను చూస్తున్నాను అనుకుని తీసుకో స్వామి అది సచ్చ పాన్ పుచ్చుకుని బలిదుండిచ్చకొనండి అయ్య ఇంద్రుడు ఈశ్వర శిక్షం ఈశ్వరుడు వద్దన్నాడు కాబట్టి ఇంద్రుడు అడగలేదు ఉచ్చి పుచ్చుకోకూడదు ఎందుకు పుచ్చుకోకూడదు ఈశ్వరుడు వద్దన్నాడు కథ ఉంది అది పుచ్చుకోకండి ఆనాడు వాళ్ళకి కాదు దేవతలుగా ఉండాలనుకున్న వాళ్ళందరూ ఆ గుర్రాన్ని పుచ్చుకోకూడదు కామధేనువుని పుచ్చుకో హవిస్సులకి వాడుకో ఏమిటి రహస్యాలు తర్వాత చెప్తారు అందుకని అంటే చిట్ట చివరి వరకు చాలా వస్తాయండి ఒక్కొక్కటి చెప్తూ కూర్చుంటే పంచమి లక్ష్మీదేవిని తీసుకురావాలి అది నా ప్రార్థన మా తల్లి ఒక్కసారి కనపడాలి ఇవాళ పంచమి శుక్రవారంతో కలిసింది ఇవాళ ఇది విని లక్ష్మీదేవి రాగానే ఇంద్రుడికి దరిద్రం తొలగిపోయింది దుర్వాస శాపం వల్ల వచ్చినటువంటి శాపం ఇక్కడ చెప్పలేదు భాగవతంలో దేవి భాగవతంలో చెప్పారు ఒక గొప్ప ఆ స్తోత్రం చెప్తారో వాళ్ళకి దరిద్రం తొలగుతుంది కొన్ని కోట్ల జన్మలను భవించవలసిన దరిద్రం నశిస్తుంది ఆ స్తోత్ర నా తాపత్రయం అందుకని ఆ చెప్తాను ఆ చెప్తానంటున్నాను ఈ తత్వం అంతా కలిపి ఒక్కసారి ఆ తరువాత మళ్లీ చిన్నకరం మొదలు పెట్టారు ఎల్ల రుతులందు ఎలవారి పరువమై ఇంద్రువీరులతో టకేపు తెచ్చి కోరువచ్చు వారి కోర్కెలు ఈ బ్రహ్మాండమైనటువంటి కల్పవృక్షం ఒకటి వచ్చింది పాల సముద్రం నుంచి దానికి ఆ కల్పవృక్షానికి పువ్వులు పూస్తున్నాయి ఆ పువ్వులు ఎవరు పెట్టుకుంటారో వాళ్ళకి ఐదో తనం తరగదు దాని నుంచి వచ్చేటటువంటి గాలి ఎవరు పీలుస్తారో వాళ్ళ ఆరోగ్యం పాడవదు ఎవరు కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి ప్రార్థనలు చేస్తారో వాళ్ళకి ఫలాల రూపంలో కోర్కెలు తీర్చేస్తుంది ఇప్పుడు ఈ కల్పవృక్షాన్ని ముందు ఎవరికి ఇచ్చారో తెలుసా అండి ఇచ్చారు ఎందుకని ఏమడుగుతారా కల్పవృక్షాన్ని చూసి పోయిన లక్ష్మీ వైభవం కావాలంటారు వచ్చేయాలి ఇప్పుడు లక్ష్మీదేవి వచ్చేయాలి కానీ ఈ వచ్చేటటువంటి ఈ కల్పవృక్షానికి లక్ష్మీదేవికి మధ్యలో ఒకటి వస్తుంది అది ఎంత చిత్రంగా వస్తుందో మీరు చూద్దురు కానీ ఆ కల్పవృక్షాన్ని దేవేంద్రుడికి ఇచ్చారు ఆయన తీసుకున్నారు తరువాత క్రొక్క అరుమెరుగు మేలుల క్రిక్కిరిసిన చన్ను గవలు గ్రిక్కిన డొముల్ పిక్కటిలి ఉన్నతు రుములు చక్కని చూపులను దివిజ ఓ పెన్ పెద్ద పెద్ద కేశపాశాలు అపారమైనటువంటి సౌందర్యమూర్తులు అంతటి అందంతో అప్సరసలు పుట్టారు ఆ పారసముద్రం నుంచి ఆ అప్సరసలు దేవకాంతలై దేవ నర్తకీమణులై ఉండిపోయారు అలాగే సరే వాళ్ళు అలా ఉన్నారు ఉన్న తర్వాత పాల సముద్రాన్ని ఇంకా చిలకడం మొదలు పెట్టారు ఇప్పుడు ఇంద్రుడి దరిద్రం తీరాలి ఇంద్రుడి దరిద్రం కాదు లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావం జరగబోతోంది అమ్మవారు క్షీరసాగరం దళంలో పుట్టినప్పుడు ఒక గమ్మత్తు చేసింది శుక్రవారం పంచమి నాడు పుట్టింది ఇప్పటికీ పద్మావతి అమ్మవారు కూడా శుక్రవారం పంచమి అందుకే అమ్మవారికి ఈ మాసాలలోనే ఫిబ్రవరి మార్చిలోనే పాల్గొన మాసంలో ఒక దమ్మత్తు చేస్తారు పద్మావతి తిరుచానూరులో ఏమిటో తెలుసా అండి సుమంగళ పూజ అని ఒక పూజ ఉంది పసుపు కుంకాలున్న ఆడవాళ్ళందరూ ఆ రోజున పసుపు తాళ్ళు నల్లపూసలు గాజులు పువ్వులు పసుపు కుంకం పట్టుకెళ్ళి అమ్మవారికి ఇస్తారు ఐదో తనం ఉన్న ఆడవాళ్ళందరికీ దానికి ట్రస్ట్లు ఉన్నాయి పెద్ద పెద్ద కళ్యాణ మంటపాలలో భోజనం పెడతారు వాళ్ళందరితో కలిసి లక్ష్మీదేవి వచ్చి కూర్చుని భోజనం చేస్తుంది ఇప్పటికీ ప్రతి ఏడాది ఇప్పటికీ మనకి తిరుచానూరులో జరుగుతుంటుంది ఉత్సవం అందుచేతనే అమ్మవారి ఆవిర్భావం జరిగి రేపు కళ్యాణం జరిగిన తర్వాత కాకినాడ పట్టణంలో ఉన్న సువాసినులందరూ కొన్ని కోట్ల జన్మలు అలా పసుపు కుంకాలతో ఐశ్వర్యంతో ఉండి కుటుంబాల్ని రక్షించుకుని వాళ్ళు ధర్మ మార్గంలో భర్తలు ప్రవర్తించేటట్టు చూడాలని లక్ష్మీ పూజ ఆదివారం పెట్టుకున్నాం ఇప్పుడు మళ్ళీ పాల సముద్రాన్ని చిరికారు తొలకారు మెర్రుకే ఈ వడ్డీ కలుముల కలు చూపుల టెంకిసి మొదలసిరి పుట్టెన్ అపాసటి కాంతితో తెల్లటి వస్త్రాలు కట్టుని పద్మానూరు పద్మాక్షి పద్మ సంభవే అని ఆ పాల సముద్రంలోంచి నల్లని కన్నులతో సొగసైన చూపులు ఇలా మాతృవాత్సల్యంతో అందరి వంకాయ చూస్తూ లక్ష్మీదేవి పాల సముద్రంలోంచి ఆవిర్భవించింది అమ్మవారి చూపులు ఎంత దిశల వరకు పడ్డాయో అంతవరకు దరిద్రములన్నీ తొలగిపోయాయి తొలగిపోయి ఆందరూ ఆనందమును పొందారు లక్ష్మీదేవి జన్మించింది ఆనాడు పాలసముద్రంలో పాలసముద్రం దగ్గర ఉత్సవం జరిగినట్టు జరుగుతోంది నేను ఇక్కడ నమ్మి ఒక మాట చెప్తున్నాను ఇవాళ ఈ ఘట్టాన్ని ఎవరు విన్నారో వాళ్ళకి కొన్ని కోట్ల జన్మలు తరవమలిసిన దరిద్రం నశించుతాయి ఇది పరమయ్య భారత అందుకని ఆ తల్లి ఒక్కసారి మీ అందరూ కూడా మానసికంగా అది ఒక నీరాజనాన్ని తీసుకోండి ఒక్కసారిది కళ్ళకద్దుకుని నమస్కారం చేసుకోండి స్వామి త్రిమూర్తి ఆత్మకమై దత్తాత్రేయుడై ఉన్నాడు చక్కటి జయగంటలు మోగే దేవాలయంలోను అటువంటి పరమ పవిత్రమైనటువంటి లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావము జరిగింది ఇంకా దేవేంద్రుడికి దరిద్రం ఏమిటండి అందుకే పోతన గారు ప్రారంభిస్తూనే లక్ష్మీ ఆవిర్భావాన్ని ఎంత గొప్ప మాట వేశారో చూడండి కలువుల నీటెడ్ చూపుల అమ్మవారి చూపుల్లోంచి ఐశ్వర్యం వస్తుంది అందుకే ఆదివారం కనకధారా స్తోత్రాన్ని అనుసంధానం చేస్తున్నాం శంకరాచార్య స్వామి వారి దేవాలయ నిర్మాణం జరిగినప్పుడు అందరికీ కూడా కొన్ని వేల ప్రజలు ముద్ర వేసి పంచిపెట్టారు సత్యనారాయణ రెడ్డి గారు ఎవరైనా కనకధారా స్తోత్రం లేని వాళ్ళు ఉంటే ఈ రేపట్లోనే జరాక్స్ చేయించుకుని తెచ్చుకోండి అమ్మవారి చూపుల గురించి శంకరాచార్యుల వారు ఎంత వర్ణన చేశారో కనకధారలో ఆ రోజున లక్ష్మీ పూజ చెయ్యగానే అందరం కలిసి గతకధార స్తోత్రం చేద్దాం ఫల ఫలితాన్ని పొందడం కోసమని అందుకని కలు చూపుల అమ్మవారి యొక్క దృష్టిలోంచి ఐశ్వర్యం కురి అటువంటి చూపులు చూస్తూ అమ్మవారు మళ్ళీ పాల సముద్రము నుండి చెలువంబుల మొదలు టెంకిసి పుట్టెన్ రూపా ఆ లక్ష్మీదేవి ఆవిర్భవించినది ఇప్పుడు పుట్టగానే ఆ తల్లి యవ్వనంలో పుట్టి ఇంద్రుడు వెంటనే కలశస్థాపనం చేసి అమ్మవారిని ఆ దర్శనం చేసి చెప్పినటువంటి స్తోత్రం భాగవతంలో లేదు కానీ దేవి భాగవతంలో ఉంది దానికి పెద్దలు ఒక మాట చెప్తారు ఈ స్తోత్రాన్ని తెలిసి కాని తెలియక కాని ఎవరైనా కొన్ని రోజులు నియమం ఉంది చేస్తే వాడికి ఎంత ఐశ్వర్యం వెళ్ళిపోతుందంటే వాడు భూమండలాన్ని శాసించే చక్రవర్తిత్వానికి వెళ్ళిపోతాడు తెలిసో తెలియకో చేసిన వాళ్ళే అటువంటి ఐశ్వర్యవంతులయ్యారు పక్కన నారాయణ భక్తితో కలిస్తే భక్తితో కూడిన ఐశ్వర్యం వస్తుంది సరే అందుచేత అటువంటి తల్లి ఆవిర్భావాన్ని ఇవాళ మనం అందరం మనస్సులో దర్శనం చేసి తెల్లటి చీర కట్టుకుని పచ్చటి ముఖంతో బంగారు రంగుతో మిరిసిపోతూ నల్లటి జుత్తుతో కబరీబంధర్ నిండా చెంగల్వ పూలు ఆ తర్వాత చక్కటి సంపంగి పూలు మల్లెపూలు జాజి పూలు అలంకారం చేసుకుని మెడ నిండా హారాలు వేసుకుని ఇలా చేతితో ఐశ్వర్యాన్ని కురిపిస్తూ వరదముద్ర పట్టి నీ కోరికలు తీరుస్తాను సుమా అని అందరికీ అభయం ఇస్తూ రెండు పాదములు ఇలా కలిపి పద్మాసనం వేసుకుని అయ్యో బిడ్డలందరూ నా పాదాలు చూ చూడాలనుకుంటున్నారని మన కోసమని అమ్మవారు తన కుడి పాదాన్ని కిందికి చాపి ఆ పచ్చటి పాదం ఎర్రటి వేళ్ళు తెల్లటి గోళ్ళు దానికి అలంకారం చేయబడిన పసుపు చుట్టూ ఉన్న లత్తుక అమ్మ పాదాల మీద పూజ చేయబడిన పువ్వులు ఆ పువ్వులకి శిరస్సు ఉంచి ఆ పాద పద్మములకు నమస్కరిస్తూ మనం అందరం కలిసి ఒక్కసారి దేవీ భాగవతాంతర్గతమైనటువంటి అంతర్గతమైనటువంటి ఆనాడు ఇంద్రుడు చేసినటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని చెప్తాను అందరూ కూడా పరమ భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ లక్ష్మీదేవినిర్దేశించి ఆ ప్రార్థనా నమో చెప్పండ సతతం నీటిలో ఉండేటటువంటి కప్పలు పాల సముద్రంలోంచి పైకి లేచాయి అన్నారు క్షీరసాగర మధనంలో ఇందాక చెప్పాను కదా అందుకని ఇవాళ కప్ప రూపంలో వచ్చి శ్రీమన్నారాయణుడు వేదిక ముందుకొచ్చి మరీ దర్శనం ఇస్తున్నాడు చూడండి క్షీరసాగర మథనంగానే నాకైతే ఆయన నోరు ఇలా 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 అనడంలో కూర్మం ఆ రోజున ఇలాగే కూర్చుంది సుమా అని చెప్పడానికి వచ్చాడా అన్నట్టుగా మహానుభావుడు ఇవాళ నారాయణుడే వచ్చాడు అమ్మవారి స్తోత్రం ప్రతి ఒరే నేను మీ అందరికీ ప్రత్యక్ష దర్శనం ఇస్తున్నాను క్యాంప్ చేశాడన్నావు కదా ఇదిగో మీకు దర్శనం ఇస్తున్నానని కనబడ్డాడు కానీ ఉపన్యాసం అయిన తర్వాత ఆయన మీద పడిపోయి నమస్కారాలు చేసేయకండి ఆయనకి ఇబ్బందిగా ఉంటుంది చల్లని వాడు కదా మీకు చెప్పాను కదా ఎన్ని కష్టాలున్నవాడు ఆయన్ని పుట్టుకుంటే చల్లగా ఉంటుంది కప్ప చల్లగా ఉంటుంది కప్ప రూపంలో వచ్చాడు నీళ్లలో ఉండగలడు భూమి మీద ఉండగలడు ఉభయచరంగా వచ్చాడు నా స్వామి దర్శనంగానే నేను భావించి నమస్కరిస్తూ నమస్కమలవాసిన్య నారాయణ్యై లహో నమ సతతం మహాలక్ష్మి నమ नमो नमः पद्मासनाये पद्मिन्ये वैष्णव्ये च नमो नमः सर्वसंपत्स्वरूपिन्ये सर्वाधाराये नमो नमः हरिभक्ति प्रदात्री चा हर्षदात्री नमो नमः कृष्ण वक्षस्थितायै च कृष्णेशायै नमो नमः चंद्रशोभा स्वरूपायै रत्नपद्मे च शोभने संपत्त्वधिष्ठा तु देव्यै సంపత్ పరిస్తాతుదేవ్యై ఈ సంపత్తికి అధిష్టానమైనటువంటి దేవత ఐశ్వర్యాన్ని ఇవ్వగలిగినది సంపత్ అధిష్టాతుదేవ్యై మహాదేవ్యై నమో నమః నమో బుద్ధి స్వరూపాయై బుద్ధి దైయై నమో నమః యథా మాతస్థన శిశూనాం శైశవే సదా అంటే ఎంత గొప్ప స్తోత్రం చూడండి ఎలా పూర్తి చేస్తున్నారో మాతా స్థలాం శిశూనాం శైశవే సదా అంటే పిల్లవాడు శిశువుగా ఉన్నప్పుడు ఆ శిశువుగా ఉన్న బిడ్డన్ని బ్రతికించగలిగిన శక్తి ప్రపంచమునందు అమ్మ పాలు తప్ప వేరొకటి లేదు ఈ లోకమునందు నేను సుఖశాంతులతో ఉండడానికి ఐశ్వర్యము తప్ప వేరొక దిక్కు లేదు అందుకని ఐశ్వర్యము ఉండవలసినదే ప్రయత్న పూర్వకంగా నిరసించకూడదు తృప్తి ఉండాలి అందుకని అమ్మా ఆనాడు బిడ్డలైనందుకు వాత్సల్యముతో అమ్మ పాలిచ్చి బ్రతికించినట్టు సమస్తలోకములకు తల్లివైన నువ్వు కూడా దయతో మాకు ఐశ్వర్యమునిచ్చి కాపాడు ఎంత గొప్ప మాతతో పూర్తి చేశాడో చోట ఇంద్రుడు శిశూనా సదా తర్వదా మాతాం సర్వూపత అలా అమ్మా మమ్మల్ని అందరినీ నువ్వు కాపాడి రక్షించు అమ్మ స్తోత్రంలో ఒక గమ్మత్తుంది మీరు గమనించారో లేదో ఆ తల్లి ఏమి చెయ్యగలదు అంటే నారాయణై నమో నమ అటువంటి తల్లి మనకి హరి భక్తి చ హర్షదాత్రే నమో నమ విష్ణుభక్తిని ఆవిడే ఇచ్చి ఆనందమును కల్పిస్తుంది అందుకని ఇప్పుడు లక్ష్మి సంతోషించాలంటే మనం మళ్ళీ పదకొండు మార్లు ఏవి చెప్పాలి స్వామి నామని చెప్పాలి కదా అందుకని అవి కూడా చెప్పేసి వెళ్ళిపోదాం మనకి అంటే కష్టం ఏంటి పొంగిపోయి చెప్పేస్తాం మనం కదా అందుకని మీరేమనాలి గోవిందరి గోవింద గో గోవిందరాలి అందుకని అండి నిఖిల లోకేశ గోవిందరదాయటోవిందోవింద పరమదయాోవింద గోవిందరి గోవింద గోళనందన గోవిందరుమల వాసా గోవిందోవిందరి గోవింద గోళనందన గోవింద శ్రీనివాస శ్రీ గోవింద గోవిందరి గోవింద గోళనందన గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవిందరి గోవింద గోపలనందన గోవింద ఆనందూపా గోవింద గోవిందరి గోవింద ගෝකළ නන්දන ගෝන්ද. කෂ්ට නිවාරන ගෝවින්ද . හරි ගෝවින්දා. ගෝ කල නන්දන ගෝවින්ද. සිස්ත පරිපාලක ගෝවින්දා ගෝන්ද. හරි ගෝවින්තා. ගෝ කොළ නන්දන ගෝවින්ද. දවිත නිවාරන ගෝවින්ද. ගෝවින්ද හරි ගෝවින්. ෝ කොළ නන්දන ගෝවිද. පප විමෝචන ගෝවින්ද. ගෝවින්දා. හරි ගෝවින්දා. ගෝකොළ නන්දන ගෝවිතා. උඩරීක්ෂා ගෝවින්ද. ගෝවින්ද හරි ගෝවින්ද. ගෝ කළ නන්දන ගෝවිදා. ವಜ್ರಮುಟರ ಗೋವಿ ಗೋಕುಲನಂದನ ಗೋವರ್ಧನೋ ಗೋವಿ ಹರಿ ಗೋವಿ ಗೋಕುಲನಂದನ ಲಕ್ಷ್ಮೀವಲ್ಲೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲನಂದನ ಗೋವಿ